నరసరావుపేట పట్టణంలో జరిగిన బర్డ్ ఫ్లూ మరణంపై ఈరోజు ఐదుగురు సభ్యులతో కూడిన కేంద్ర బృందము సంఘటనా స్థలాన్ని పరిశీలించడం జరిగింది. మీరు మొదట కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి తదుపరి సంఘటనా స్థలమును పరిశీలించడం జరిగింది. వీరు ఎయిమ్స్ మంగళగిరి హాస్పిటల్ నందు ఈ పాపకు సంబంధించిన అన్ని రికార్డులను పరిశీలించడం జరిగింది. వీరితో పాటు డాక్టర్ బి రవి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Malleswari, joint director doctor Numa Kumar, state epidemic విభాగం వారు ఈ బృందంతో పాటు ఉన్నారు. వీరు సంఘటనా స్థలాన్ని పరిశీలించి కుటుంబ సభ్యులతో మాట్లాడి తగిన సమాచారాన్ని తెలుసుకున్నారు. తదుపరి పరిసరాలను పరిశీలించి తరువాత చికెన్ షాపుకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. తదుపరి అత్యంత అవసరం ఉన్న సమావేశమునకు హాజరు కావలసి ఉండటం వలన వీరు విజయవాడకు బయలుదేరి వెళ్ళినారు.